హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చూసారు కదా థంబ్నెయిల్, బ్యాచిలర్స్ కూడా ఈ విధంగా చికెన్ కర్రీని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బేసిక్ చికెన్ కర్రీ ఇదైతే ఫ్రై, ఓకేనా? ఫస్ట్ అయితే చికెన్ నీట్గా వాష్ చేసుకొని దానిలో వచ్చే వాటర్ అన్ని పోయే వరకు ఉంచాలండి. చికెన్ బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా వాటర్ అయితే వస్తుంది. ఈ వాటర్ ప్రతి డ్రాప్తో సహా అంతా వెళ్ళిపోయే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇట్లానే చికెన్ కూడా మనకి ఇక్కడే బాయిల్ అయిపోతుంది ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు. ఈ టైంలో చికెన్లో వాటర్ అంతా వెళ్ళిపోయాయి కదా, కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవాలి చికెన్ను. చూస్తున్నారు కదా, ఇట్లా ఆయిల్ వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. చికెన్ ఫ్రై అని చెప్పాను కదా, ఇక్కడ మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పసుపు వేసిన తర్వాత అయితే మనకి చికెన్ అనేది ఎక్కువ ఫ్రై అవ్వదంట. చూస్తున్నారు కదా, చికెన్ అయితే కలర్ చేంజ్ అవుతూ ఉంది. ఇక్కడ మనం ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎట్లా ఉందో. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆయిల్లో ఫ్రై అవ్వాలని చెప్తారు కాబట్టి మిడిల్లో అయితే వేసుకుందాం. చికెన్ అటు ఇటు అనుకొని చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి, పచ్చివాసన ఉండకుండా ఉంటుంది. చికెన్ అయితే మనకి ఫ్రై అయిపోయింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక టూ ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను, ఉల్లిపాయలు. ఎందుకంటే ఫ్రై కదా, మరీ డ్రైగా ఉంటే బాగుండదు, అందుకే చెప్పి కొంచెం ఆనియన్ వేసామంటే ఏంటంటే కొంచెం అన్నంలో కలిసే విధంగా ఉంటుంది. మనం ఏం చేసుకోవాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్గా చికెన్ ఫ్రైతోనే తినేయచ్చు. ముక్కలైతే మరీ గట్టిగా కాకుండా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేలా ఫ్రై అయితే చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకుని ఇద్దాం బాగా. చికెన్ మనం గ్యాస్ మీద పెట్టుకోగానే ఫస్ట్ అయితే సాల్ట్ వేసుకోవాలండి. ఆ సాల్ట్ అప్పుడే ముక్కకి బాగా పడుతుంది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదా, కొంచెం ధనియాల పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా అన్నీ ఇక్కడ యాడ్ చేసుకుందాము. కారం అయితే నేను లాస్ట్లో వేస్తానండి, టేస్ట్ బాగుంటుంది. ధనియాల పొడి వేసుకున్నాం కదా, నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా అయితే వేస్తున్నానండి. నాకైతే ఇంట్లో అన్నీ చేసుకునేంత టైం అయితే ఉండట్లేదు పాపకి, సో అన్నీ ప్యాకెట్సే వాడుతూ ఉన్నాను. చూస్తున్నారు కదా, గరం మసాలా కూడా వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా ఉంటుంది కదండి, ఫ్రై చేసుకొని అది కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడే చికెన్ అయితే చాలా మంచి స్మెల్ వస్తూ ఉందండి. మనం కుక్ ఫస్టే వాటర్లో అయితే కుక్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రై కూడా అయిపోయింది. కారం అయితే యాడ్ చేసుకుందాం. నేను సాల్ట్ అనేది ఫస్టే చికెన్లో వాటర్ వెళ్ళిపోయేటప్పుడే అక్కడే వేస్తానండి, ముక్కకి బాగా పట్టి టేస్ట్ అయితే బాగుంటుంది, చప్పగా ఉండకుండా తినేటప్పుడు. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా అయితే ఉంది ఇప్పుడు. ఎవరి కారం అనేది ఎవరి స్పైసీ లెవెల్స్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోనండి. సాల్ట్ అనేది చూసుకోండి, మళ్ళీ తర్వాత ఫస్ట్లోనే చూసుకోవాలి, వేసుకుందామంటే కలవదు కదా ఫ్రై కదా, అందుకే ఫస్టే చూసుకోండి సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు.
చికెన్ అయితే మంచిగా అయిపోతూ ఉంది. ఇంకా నేనైతే ఆనియన్ వేస్తున్నాను. మరీ డ్రైగా ఉంటే బాగుంటుంది కదా, రైస్లో కూడా కలవాలి కదా. ఆనియన్ అనేది ఈజీగా ఉడికి మగ్గిపోతుందండి, అందుకే లాస్ట్లో అయితే వేసాను. ఈలోపు మనకి చికెన్ కూడా ఫ్రై అవుతుంది. ఈ ఉల్లిపాయ అనేది రెండు నిమిషాల్లోనే మగ్గిపోతుందండి. దాంతోపాటు చికెన్ కూడా ఫ్రై అవుతుంది కదా, టేస్ట్ అయితే బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇంకా ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళైతే వేసుకోవచ్చండి. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే మాకు సపోర్ట్గా ఉంటుంది, ఛానల్ స్టార్ట్ చేసి రన్ చేసే వాళ్ళందరికీ కూడా. ఈ లోపు అయితే మన చికెన్ అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా, ఎంత ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో అయితే చికెన్ అయితే ఫ్రై చేసుకోవచ్చు. చికెన్ ఎలా చేసినా బాగుంటుందండి. అండ్ ఫైనల్గా లాస్ట్లో కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది, ఫ్లేవర్ కూడా. ఇంకా మన చికెన్ అయితే ఇంతేనండి, ఈజీగా రెడీ అయిపోతుంది. జస్ట్ ఒక fifteen minutes, ten to fifteen మినిట్స్లోనే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా యమ్మీగా ఉంది. మన చికెన్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. దీనికి నేను పక్కన రసం అయితే చేసి పెట్టుకున్నాను. చికెన్ ఫ్రై అండ్ రసం కాంబినేషన్ బాగుంటుంది, ట్రై చేయండి. ఓకేనా? ఓకేనండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఫైనల్గా అయితే ఇది.